శ్రీమాత్రే నమః. జాతీయ పతాకం, భారత జాతీయ పతాకం. మన జాతీయ పతాకం గురించి ప్రతి భారతీయునికి తెలిసి ఉండాలి. జాతి గౌరవాన్ని నిలబెట్టడం ప్రతి ఒక్కరి విధి. జాతీయ ముద్ర మూడు సింహాలు, జాతీయ పతాకం త్రివర్ణ పతాకం. ప్రతి భారతీయుడు తమ వ్యక్తిగత అభిప్రాయాలకు అతీతంగా ఈ భారతీయ జెండాని గౌరవించాల్సిందే. జాతీయ పతాకానికి, జాతీయ గీతానికి కొంతమంది తెలిసి తెలియక తగిన గౌరవాన్ని ఇవ్వటం లేదు. కనుక ఇటువంటి వ్యక్తులను, సంస్థలను దృష్టిలో పెట్టుకొని జాతీయ చిహ్నాలను తప్పుగా ఎవరు పడితే వారు వాడకుండా చూసేందుకు 1950వ సంవత్సరంలో ప్రభుత్వం ఒక చట్టం చేసింది. ఈ చట్టం జాతీయ పతాకం కోసమే చట్టాన్ని తయారు చేశారు. త్రివర్ణ పతాకంలో కాషాయం, తెలుపు, ఆకుపచ్చ రంగులు మూడు సమాంతర అడ్డుపట్టీలుగా ఉంటాయి. పతాకం పొడవు, వెడల్పు 3.2 నిష్పత్తిలో ఉండాలి. మధ్యనున్న తెల్ల రంగు పట్టీలో ముదురు నీలిరంగులో 24 గీతలు గల అశోక చక్రం ఉంటుంది. దీనిని జాతీయ కాంగ్రెస్ పతాకం ఆధారంగా ఈ పతాకం రూపొందించబడినది. దీని రూపశిల్పి పింగళి వెంకయ్య. భారత రాజ్యాంగ పరిషత్ జాతీయ పతాకాన్ని 1947 జూలై 22వ తేదీన ఆమోదించారు. జాతీయ పతాకాన్ని సూర్యోదయం తరువాతనే ఎగురవేయాలి. సూర్యాస్తమయానికి ముందే తొలగించాలి. ఆవిష్కరణ, తొలగించటాలు రెండు గౌరవప్రదంగానే జరగాలి. పతాకాన్ని ఎలా పడితే అలా వాడకూడదు. పతాకాన్ని ఎలా పడితే అలా ఉండ చుట్టకూడదు. చాలా జాగ్రత్తగా మడత వేయటం, చాలా జాగ్రత్తగా మడత పెట్టాలి. జెండాను కత్తిరించటం కానీ, మురికి చేయటం కానీ, ఫోటోను సైతం మురికి చేయటం కానీ, చించటం కానీ, నలిపివేయటం కానీ చేయకూడదు. ఇళ్ల మీద, వాహనాల మీద ఎగరవేయకూడదు. వ్యాపార ప్రకటనలకు వాడరాదు. జెండాను చించి సంచులుగా, డ్రస్సులుగా కుట్టించుకోకూడదు. జెండాను పట్టుకొని గాలిలో అటు ఇటు ఇష్టం వచ్చినట్లు ఊపకూడదు. ఇవన్నీ కూడా నేరాలే. జనవరి 26 గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రత్యేక సందర్భాలలో పాఠశాలల వద్ద, పెరేడ్ గ్రౌండ్లలో, ఇతర ప్రదేశాలలో జెండా ఆవిష్కరణ చేసి వందనం సమర్పించవచ్చు. ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే రోజులలో ప్రతి భారతీయుడు తప్పనిసరిగా విధిగా పతాకావిష్కరణకు హాజరై ఇతరులతో మాట్లాడకుండా, కదలకుండా క్రమశిక్షణ పాటించాలి. ఎవరి వాహనం మీద పడితే వారి వాహనాల మీద జాతీయ జెండాలు ఎగురవేయటానికి వీలు కాదు. ఆ గౌరవం కొందరు దేశ నేతలకు, ప్రభుత్వ అధినేతలకు మాత్రమే పరిమితం చేయబడినది. ఆయా పదవులకున్నటువంటి హోదాను బట్టి వారి వాహనాల మీద ఎటువంటి పతాకం ఎంత సైజు ఉండాలి, అది ఎలా తయారై ఉండాలనే విషయాన్ని కూడా చట్టం వివరంగా తెలుపబడినది. ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన విషయం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. భారతీయ జాతీయ జెండాను అందరూ గౌరవిద్దాం. మన దేశ గౌరవాన్ని కాపాడుదాం.